Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్న టాపిక్ బాడీ చేంజెస్ పార్ట్. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడ ప్రాబ్లం అవుతుంది, ఎలాంటి ప్రాబ్లం అవుతుంది అనేది ఒకసారి క్లియర్ గా చూద్దాం. ఒక్కసారి ఇక్కడ చూసుకుంటే ఇవి కాజెస్ అండి, అంటే ఏమేం ప్రాసెస్ జరుగుతుంది అనేది ఇక్కడ ఒకసారి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ నేను మీకు చెప్పాను కదా, ఫైబ్రాయిడ్ ఫామ్ అయితే మనకి ఈ స్పర్మ్ ఓవో కలవడానికి ఇబ్బంది అవుతుంది అనేది, వీటిని ఫెలోపియన్ ట్యూబ్స్ అని చెప్పాను కదండి, గుర్తుంది కదా. సో ఒకవేళ ఇక్కడ కనుక మీకు ఫైబ్రాయిడ్ ఫామ్ అయింది అనుకోండి, స్పర్మ్ ఇక్కడ నుంచి వచ్చినా కూడా ఇక్కడ దాటాలి, ఎందుకంటే ఓం ఇక్కడ ఉంటుంది. ఇది దాటనివ్వకుండా ఇట్లాంటి కేసెస్ లో ఇక్కడ ఫైబ్రాయిడ్ ఉంటే గనక ప్రాబ్లం అవుతుంది. ఓకే, స్పర్మ్ అండ్ ఓవం కలవదు ఒకటి. అలా కాకుండా కలిసాయి, ఇక్కడ ఫైబ్రాయిడ్ లేదు, ఇక్కడ వచ్చింది ఫైబ్రాయిడ్, ఇలా ఫైబ్రాయిడ్ వచ్చినప్పుడు ఏమవుతుందండి, ఇక్కడ కలిసి బేబీ ఫామ్ అయిపోయి ఆ బేబీ ఇక్కడ అతుక్కోవాలి అని అంటే ఇది ఆల్రెడీ ఇలా వచ్చేసింది కదా, సో ఎంత ప్లేస్ మిగులుతుంది మనకు బేబీకి, ఇంత ప్లేసే మిగులుతుంది. ఇంత ప్లేస్ లో అతుక్కుని ఒక కొంచెం ఏరియా వరకు పెరిగినా దాని తర్వాత ప్రాబ్లం అయ్యి అది అబార్ట్ అయిపోతుంది ఒకటి. అది కాకుండా ఇది నిరంతరం పెరిగేది ఉంటుంది హార్మోనల్ చేంజెస్ ఉంటే. సో హార్మోనల్ చేంజెస్ ఉన్నప్పుడు ఇది పెరుగుతున్నప్పుడు ఏమవుతుంది, బేబీ మీద ప్రెషర్ పడుతుంది, మళ్ళీ బేబీ అబార్ట్ అయిపోతుంది. అది కాకుండా ఈ ఫైబ్రాయిడ్ ఏం చేస్తుందంటే బ్లడ్ సప్లై అంతా ఇది లాగేసుకుంటుందండి. న్యూట్రిషన్ కూడా బ్లడ్ సప్లై కూడా లాక్కుంటుంది. బేబీకి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది, న్యూట్రిషన్ తగ్గిపోతుంది, దానివల్ల కూడా అబార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫిజికల్ గా మనకి ప్లేస్ అనేది సరిపోవట్లేదు ఫైబ్రాయిడ్ ఉంటే, ఓకేనా. అది కాకుండా ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ అంటే ఏంటి, ఈ ఫైబ్రాయిడ్ ఏదైతే ఉందో ఈ ఫైబ్రాయిడ్ మామూలుగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన చేతికి గ్లూ ఉందనుకోండి, గ్లూ ఉంటే అతుక్కుంటుంది కదా, అలా గ్లూ లేకుండా చేసేస్తుంది. అంటే ఎండోమెట్రియల్ లేయర్ ఒక రకంగా ప్రిపేర్ అయి ఉంటుంది ఆ బేబీ అతుక్కోవడానికి, ఓకేనా. అలాగా ఆ లేయర్ ఆ ప్రిపరేషన్ లేకుండా, అంటే ఆ అతుక్కునే కెపబిలిటీ లేకుండా చేసేస్తుంది ఫైబ్రాయిడ్. ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ అనేది దీంట్లో బాగా తగ్గిపోతుంది. అది కాకుండా ఇన్ఫ్లమేషన్ అండ్ ఆటోఫేజీ, ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తే మనం ఫైట్ చేసే కెపబిలిటీ అండి, అది అబ్నార్మల్ గా అయిపోతుంది. అంటే ఓవరాల్ గా ఇది ఎర్రగా అయిపోవడం, అంటే ఇన్ఫ్లేమ్డ్ అయిపోవడం అయిపోతుంది. బాడీ కూడా చాలా ప్రాసెస్ హార్మోనల్ డిస్రప్షన్ అయ్యి ఇన్ఫ్లమేషన్ గురవుతుంది. ఇన్ఫ్లమేషన్ అనే వర్డ్ చాలా కామన్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇన్ఫ్లమేషన్ అంటే ఏం లేదు, బాడీలో రకరకాల కెమికల్ చేంజెస్ రావడం వల్ల బాడీ అంతా కూడా వేడెక్కడము, దాని తర్వాత నీరు పట్టడము, అబ్నార్మల్ గా వెయిట్ గెయిన్ అవ్వడము, ఇన్ఫెక్షన్ కెపబిలిటీ అనేది తగ్గిపోవడం, ఒక్కొక్క దానికి కూడా ఎక్కువగా రియాక్ట్ అయిపోవడం, చిన్న దానికి కూడా ఎక్కువగా రియాక్ట్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫైబ్రాయిడ్స్ ఉంటే ఉంటాయి, దానివల్ల ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం అవుతుంది. అది కాకుండా ఇంకేం ప్రాబ్లం అవుతుంది, వెజైనా యూట్రైన్ మైక్రోబియలో ప్రాబ్లం అవుతుంది. అంటే ఎలాగైతే మనకి పొట్టలో గుడ్ బ్యాక్టీరియా ఉంటాయో అలాగే వెజైనా దగ్గర కొన్ని కొన్ని బ్యాక్టీరియా కామన్ గా ఉంటాయి, గుడ్ అని చెప్పలేము కానీ కామన్ బ్యాక్టీరియా ఉంటుంది. సర్టన్ pH level maintain అవుతుంది కాబట్టి ఈ బ్యాక్టీరియా అనేది పెరగదండి అక్కడ ఉన్నది.
సో ఇది ఫైబ్రాయిడ్ చేంజెస్ రావడం వల్ల pH లో చేంజెస్ రావచ్చు, యాజ్ సచ్ ఈ యూట్రస్ లో చేంజెస్ అవుతాయి. ఇక్కడ ఏదైతే బ్యాక్టీరియా ఉన్నాయో అది కూడా ఎక్కువ ప్రొలిఫరేట్ అయిపోయి ఊరికేనే ఇన్ఫెక్షన్స్ రావడము, లేదు అని అంటే క్యాండిడియా ఇన్ఫెక్షన్స్ రావడం, ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ రావడం, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావడం అనేది కామన్ అయిపోతుంది. అండ్ అబ్నార్మల్ బ్యాక్టీరియా అంటే ఏదైతే క్యాజువల్ గా పెరిగే బ్యాక్టీరియా ఉంటాయో అది కాకుండా అబ్నార్మల్ బ్యాక్టీరియా కూడా పెరగడం స్టార్ట్ అయ్యి కొత్త కొత్త డిసీజెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా అదర్ ఫ్యాక్టర్స్ లోకి వచ్చేటప్పటికి యూట్రైన్ కాంట్రాక్షన్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. బేబీ ఉన్నంత కాలం యూట్రస్ కాంట్రాక్ట్ అవ్వకూడదండి. కాంట్రాక్ట్ అయితే ఏమవుతుంది, యూట్రస్ కాంట్రాక్ట్ అయిన ప్రతిసారి యూట్రస్ లో ఉన్న కంటెంట్స్ అనేవి బయట పడిపోతూ ఉంటాయి కదా. సో మనకి ఫైబ్రాయిడ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే యూట్రైన్ కాంట్రాక్షన్స్ కూడా అది ఎక్కువగా పెంచుతూ ఉంటుంది. అంటే యూట్రస్ ని ఇరిటేట్ చేసి కాంట్రాక్షన్స్ పెంచుతూ ఉంటుంది అనమాట. సో దీని వల్ల బేబీ అబార్ట్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఈ అన్ని కండిషన్స్ మనకి ఫైబ్రాయిడ్ వల్ల జరుగుతుంది. అందుకనే ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళల్లో చాలా మంది ప్రెగ్నెంట్ అవ్వడానికి ఇబ్బంది పడతారు. అంటే ప్రెగ్నెంట్ అవ్వడానికి కష్టం అవుతుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ అయినా థర్డ్ మంత్ లో అబార్ట్ అయిపోవడం, సెకండ్ మంత్ లో అబార్ట్ అయిపోవడం, ఫోర్త్ మంత్ లో అబార్ట్ అయిపోవడం, ఇలాంటి కామన్ గా కండిషన్స్ కనిపిస్తూ ఉంటాయి. మరి ఎలాంటి కండిషన్స్ లో ప్రెగ్నెన్సీ ఉన్న ప్రాబ్లం అవ్వదండి, ఎలాంటి ఫైబ్రాయిడ్ ఉంటే ప్రాబ్లం అవ్వదు అంటే అది మనం ఒకసారి నెక్స్ట్ స్లైడ్ లో చూద్దాం క్లియర్ గా. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎలా నేను క్యూర్ చేసుకోవాలి ఫైబ్రాయిడ్స్ ని, ఎట్లా మంచి బేబీని డెలివర్ చేయాలని అనుకుంటుంటే, ఫైబ్రాయిడ్స్ ఏ కాకుండా మనకి పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఎడినోమయోసిస్, ఎండోమెట్రోసిస్, ఇట్లా ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, డిస్మెనోరియా, ఇలాంటి ప్రాబ్లమ్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, ఈ వీడియో చూస్తున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అని అంటే మనకు ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. చాలా మంది పేషెంట్స్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఉన్నారు. దీంట్లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆడియో కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి వీడియో కన్సల్టేషన్. ఈ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చండి. మేము ఏమైనా కావాల్సి ఉంటే మీ కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అడుగుతాము, మీరు చేయించుకొని మాకు పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత once doctor consultation and case checking అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి, మీరు ఒకవేళ ఎక్కడున్నా సరే మన మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడ ఉన్న 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అదే కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ, pregnancy, infertility issues, adenomyosis, endometriosis, PCOD, PCOS, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్, ఇట్లా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ అంటే డిస్మెనోరియా, ఇట్లాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటే మీకు క్యూర్ ఎక్కడ దొరకకపోతుంటే, సరైన క్యూర్ అంటే మంచి క్యూర్ మళ్ళీ రికర్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మనం చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న సక్సెస్ రేట్, అంటే ఫైబ్రాయిడ్స్ లో కానీ, పీసీఓఎస్ లో కానీ, ఎండోమెట్రియోసిస్ లో కానీ, డిస్మనోరియాలో కానీ మన దగ్గర చాలా మంచి సక్సెస్ రేట్ ఉందండి పేషెంట్స్ లో. అది కాకుండా సెకండ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ ఫిడికస్ లో చాలా మంచిగా ఉంటుంది. మీకు ఏమైనా అపోహలు ఉంటే దాన్ని మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని అడ్రస్ చేయడం, దాన్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేసే వీడియో కూడా మన పేషెంట్స్ అడిగిన క్వశ్చన్స్ బేసిస్ మీదనే మన వీడియోస్ అనేవి చేస్తున్నాం. థర్డ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. పేషెంట్ దగ్గర ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మంచి ప్రోగ్నోసిస్, మీకు ఎట్లాంటి ప్రోగ్నోసిస్ ఉంది, ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉన్నది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. If you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.